1500 కిలోమీటర్ దూరంలో ఉన్న లక్ష్యాన్ని అణువార్ హెడ్తో ఒక్క దెబ్బకు ఛేదించే క్షిపణి ఇదే కొత్త Agni Prime Missile. భారత అణువాయుధ సామర్థ్యం కలిగిన షార్ట్ రేంజ్ బాలిస్టిక్ క్షిపణి ఇది. అగ్ని ప్రైమ్ను DRDO విజయవంతంగా పరీక్షించింది. ఒడిశా తీరంలోని ఏపీజే Abdul Kalam Island నుంచి DRDO ఈ నైట్ ట్రయల్ నిర్వహించింది. అగ్ని సిరీస్లో ఇది 6వ క్షిపణి. Agni 4, Agni 5 క్షిపణుల ఆధునిక టెక్నాలజీని మిళితం చేసి 2 స్టేజీలతో Agni 1 కంటే తేలికగా రూపొందించారు. Agni Prime 1000 నుంచి 1500 కిలోమీటర్ల దూరంలో ఉన్న లక్ష్యాలను ఖచ్చితంగా ఛేదించగలుగుతుంది. 1000 కిలోల వరకు అణువార్ హెడ్లను మోసుకెళ్లగల సామర్థ్యం దీని సొంతం. ఈ విజయవంతమైన పరీక్షతో అగ్ని ప్రైమ్ను త్వరలో భారత సాయుధ దళాల్లో ప్రవేశపెట్టేందుకు మార్గం సుగమమైంది. భారత వ్యూహాత్మక రక్షణ శక్తికి ఇది పెద్ద బలాన్నిచ్చే అడుగు. ఇలాంటివి మరిన్ని Defence Updates కోసం వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ వీడియో కావాలంటే డిస్క్రిప్షన్లో ఉన్న వీడియో లింక్ను క్లిక్ చేసి చూడండి.